Hi friends, మనకి గురుకులాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దానికి సంబంధించింది ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనకి ఈ వీడియోలో మొత్తం మనం చూసుకుందాం. ఎలా చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఏంటి, ఎలా అర్హతలు కూడా ఇందులో మనం చూసుకుందాం. అయితే Andhra Pradesh tribal welfare residential education institute society నుంచి మనకి నోటిఫికేషన్ సంబంధించింది విడుదలైంది. దీనిలో junior lecturer, post graduate teachers, trained graduate teachers, PET ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ దగ్గర నుంచి. అయితే మనకి ముఖ్యంగా ఈ పోస్టులు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి, 1100 వరకు ఉన్నాయి. అయితే ఇవి తాత్కాలిక విధానం మాత్రమే తెలిపారు, అంటే ఈ ఉద్యోగాలు పెరగవచ్చు అని చెప్పినట్లు చెప్పారు. నెక్స్ట్ దీనికి ఆన్లైన్ దరఖాస్తు అనేది కోరబడుతుంది. మనకి ఈ వెబ్సైట్ నుంచి ఆన్లైన్ దరఖాస్తు అనేది మనం చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు సంబంధించిన విషయాలు కూడా ఈ వీడియోలో చర్చించుకుందాం. మనకి ముఖ్యంగా జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 నుంచి మనకి జూనియర్ లెక్చరర్కి సంబంధించింది 44 ఉన్నాయి. మరియు post graduate teachers schedule area అయితే మనకి జోన్ 1లో 20, జోన్ 2లో 12, మొత్తం 32 వరకు ఇందులో ఉన్నాయి పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ షెడ్యూల్ సంబంధించింది. నాన్ షెడ్యూల్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 24 వరకు ఉన్నాయి. అయితే ఇందులో ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అయితే మనకి మొత్తం 234 వరకు ఉన్నాయి. నాన్ షెడ్యూల్డ్ అయితే 642 వరకు ఉన్నాయి. పీఈటీలు అయితే షెడ్యూల్ ఏరియా అయితే 25, నాన్ షెడ్యూల్ ఏరియా అయితే 99 వరకు ఉన్నాయి. అయితే మొత్తం 1100 వరకు ఖాళీలు ఉన్నట్లు మనకు చెప్తున్నారు. ప్రతి ఉద్యోగానికి ఒక దరఖాస్తు అనేది వేరువేరుగా మనకి పెట్టుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకి సంబంధించింది కూడా ఇక్కడ ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. aptwgurukulam.ap.gov.in website నుంచి మనకు చూడమన్నారు. అయితే వెబ్సైట్ నుంచి చూసుకున్నట్లయితే మనకి వెబ్సైట్ అనేది ఇలాగా ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించిన అర్హతలు అన్నిటికి సంబంధించింది ఆల్రెడీ వెబ్సైట్లో మేము చెక్ చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించింది చెక్ చేసినట్లయితే ఆల్రెడీ మనకి ఎలా ఉందంటే వెబ్సైట్కి సంబంధించింది లింక్లో మనం పరిశీలించినట్లయితే వెబ్సైట్ ఇలా డైరెక్ట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్లో మనకి లెఫ్ట్ సైడ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏం ఓపెన్ అవుతుందంటే AP tribal welfare residential educational institute society general recruitment notification coming soon అని వస్తుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు పెట్టిన వెంటనే వీడియో డిస్క్రిప్షన్లో కానీ కింది కామెంట్ బాక్స్లో కానీ మేము లింక్ చేయడం జరుగుతుంది. మొత్తం నెక్స్ట్ వీడియోలో దీని యొక్క మొత్తం పూర్తి సిలబస్తో సహా అర్హతలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మేము వివరిస్తాము. దీనిలో మనకి ట్రైబల్ నుంచి మరియు షెడ్యూల్, నాన్ షెడ్యూల్ కూడా అప్లై చేసుకోవచ్చు. మొత్తం క్యాస్ట్ వారీగా దీని యొక్క రిజల్ట్ని మీకు సంబంధించింది పెట్టడం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో. Thank you.